కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు టోటల్ గా నాలుగు వందల హీ ఇరవై హామీలు మరి ఆరు గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు మరి వాళ్ళు ఇచ్చిన హామీలు ఒకటి కూడా నెరవేర్చలేదు మరి గ్యారంటీలు కూడా ఒకటి కూడా నెరవేర్చలేదు కాబట్టి నేను నారాంకేడు ప్రజ ఓటర్ మాషాలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఇక్కడ మా మహిళ అక్క అందరికీ నేను కోరేది ఏంటంటే మీకు నెలకు ఐదు వందలు రెండు వేల ఐదు వందల రూపాయలు కాంగ్రెస్ పార్టీ నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు ఇప్పటి వరకు ఇరవై నాలుగు నెలలు కడిచండి మీకు ఇరవై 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 నాలుగు ఇరవై ఇరవై నాలుగు నెలలు కడిచండి మీకు అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు బకాయి పడ్డారు అదే మాదిరిగా ఋజువులకు విత్తాంతులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం మీకు కూడా తెలియజేస్తున్నా మీకు కేసీఆర్ రెండు వేల నుంచి రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు చేస్తే ఈయన రేవంత్ రెడ్డి రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తా అని చెప్పిండు ఆ లెక్కన యాభై వేల రూపాయలు మీకు బకాయి పడ్డరు అదే మాదిరిగా దివ్యాంగుల పెన్షన్ల విషయంకి వస్తే వారి కూడా కేసీఆర్ గారు ఐదు వందల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తే మరి నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేలు చేస్తా అని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిండ్రు రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు మరి అది కూడా ఇవ్వలేదు అదే మాదిరిగా కళ్యాణ లక్ష్మి చెక్కులతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పారు అది కూడా ఇవ్వలేరు విద్యార్థులందరికీ కూడా స్కూటీలు ఇస్తామని చెప్పారు అవి కూడా ఇవ్వలేదు అవి కూడా బకాయి పడ్డారు ఫీజు రియంబర్స్మెంట్ కింద ఎనిమిది వేల కోట్ల రూపాయలు బకాయి పడ్డారు కాలేజీలలో పిల్లలకు సభలు చెప్తలేరు ప్రైవేట్ కాలేజీలలో చాలా పరిస్థితి ఘోరంగా ఉంది రైతు భరోసా కింద ప్రతి ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు ఆ లెక్కన నాలుగు ఎకరాలకు ప్రతి రైతుకు ఇప్పటి వరకు ఒక లక్ష పన్నెండు వేల రూపాయలు బకాయి పడ్డరు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు బకాయి పడ్డారు మరి వరి పంటకు బోనస్ అన్నారు ఐదు ఐదు వందల రూపాయలు బోనస్ అన్నారు ప్రతి ఎకరాకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు బకాయి పడ్డ హామీ ఇచ్చారు ఆ లెక్కన నాలుగు సంవత్సరాలు కలిపి నాలుగు పంటలకు కలిపి యాభై వేల రూపాయలు ప్రతి ఎకరాకు బకాయి పడ్డరు రైతు కూలీలకు ఉపాధి హామీ పథకం పనిచేసే వాళ్ళకి అందరికీ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు రెండు సంవత్సరాలకు కలిపి ఇరవై నాలుగు వేల రూపాయలు బకాయి పడ్డారు నిరుద్యోగ యువతకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని రెండు లక్షల ఉద్యోగాలు బకాయి పడ్డారు అదే మాదిరిగా వాళ్ళకు ప్రతి నెల నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పి తొంభై ఆరు వేల రూపాయలు బకాయి పడ్డారు విద్యా భరోసా కార్డు కింద ప్రతి విద్యార్థికి ఐదు లక్షల రూపాయలు బాకీ ఇస్తామని చెప్పారు అది కూడా బకాయి పడ్డారు ఆటో కార్మికులకు సంవత్సరానికి రూపాయలు పన్నెండు వేలు రెండు సంవత్సరాలకు కలిపి ఇరవై నాలుగు వేలు రూపాయలు బకాయి పడ్డరు అది కూడా మనకి ఇవ్వలేదు కాబట్టి నేను నారాయణ ఓటర్ మహాశయలకు విజ్ఞప్తి చేస్తున్నా నేను ఇప్పుడు చెప్పిన ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇవే కాకుండా ఇతర ఇతర వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి నెరవేర్చిన తర్వాతనే ఓటు అడగడానికి రావాలని చెప్పేసి మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీ ఇళ్లలోకి వచ్చి ఓటు అడిగితే వాళ్ళని నిలదీయాలని చెప్పేసి ఆ డబ్బులు ఇచ్చాకనే ఓట్లు అడగాలని చెప్పేసి నిలదీయాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా అట్లయితేనే కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వచ్చి ఈ స్కీమ్స్ అన్ని కూడా అమలు చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీకు హామీ ఇచ్చిన స్కీమ్స్ అన్ని అమలు చేయించుకోవడం మీ చేతిలోనే ఉంటది కాబట్టి ఈసారి ఖచ్చితంగా మరి వాళ్ళు ఆ డబ్బులన్నీ చెల్లించకపోతే బిఆర్ఎస్ పార్టీకి గుర్తు కోటేసి నారాయణకి కౌన్సిల్ అందరిని కూడా గెలిపించి నారాయణ కేడు అభివృద్ధి గతంలో చేసింది మేమే మరో అభివృద్ధి చేసే అని దో దోహదపడాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఇంకోటి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు జరిగిపోయింది ఇప్పటివరకు రెండు సంవత్సరాల్లో ఒక గంపెడ మట్టి కూడా ఎలా పోయలేదు ఎక్కడ మొరం పోసి పైసలు లేపుకొని తినిపోదాము లేకపోతే హైవే కాంట్రాక్టర్ని పట్టుకొని మొరం పోపించుకొని అక్కడ ఇక్కడ మొరం పోపించుకుంటా సీసీ రోడ్లను కానీ డాంబర్ రోడ్లను కానీ రోజు మట్టి రోడ్ల తయారు చేసి మరి అక్కడ ఫ్రీగా కాంట్రాక్టర్లతో ఓపించుకొని ఇక్కడ మున్సిపాలిటీ ఉన్న డబ్బులన్నీ కోట్ల రూపాయలు కాజేసిన ఘనత ఈ కాంగ్రెస్ పార్టీకి దక్కింది ఈ రెండు సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి పని కూడా నారాయణ కేడు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయలేదు అదే మాదిరిగా తాగునీటి కొరకని మేము అన్ని రకాలుగా అరేంజ్మెంట్ చేసి తాగునీటి ఇస్తుంటే ఆ తాగునీరు కూడా ఇచ్చే స్తోమత కూడా లేకుండా ఎమ్మెల్యే కన్నా ఉన్నాడు ఎంపీ కన్నా ఉన్నాడు మరి మున్సిపాలిటీ కూడా వాళ్ళ వాళ్ళ చేతికి తీసుకున్నారు అవిశ్వాస తీర్మానం పెట్టేసి వాళ్ళకు లంచాలు ఇచ్చి కౌన్సిలర్లు అందరినీ కొనుక్కొని చేసిన తర్వాత కూడా మరి ఏమన్నా అభివృద్ధి చేస్తారేమో అధికారులు ఉన్నారు కానీ అన్నట్టు మేము కూడా ఒప్పుకోవచ్చాం కానీ ఆ కౌన్సిల్ మున్ మున్సిపల్ చైర్మన్ కానీ కౌన్సిలర్లు కానీ వాళ్ళు కూడా ఎలాంటి మంచి కార్యక్రమాలు చేయలేదు కనీసం తాగడానికి నీళ్ళు కూడా ఇవ్వలేదు చెత్త కూడా సరిగా తీయలేదు దారాంకేట్ పట్టణం ఒక ఒక ఒకప్పుడు మేము ఎంత మురికి కుప్పం లాగుండానో మార్పు తెస్తాం మార్పు మేము మేమేం మార్పు తెస్తారో మరి మేమైతే మంచిగా చేసినాం ఇంకా మంచిగా చేస్తారేమో అనుకుంటే మళ్ళీ అదే పాత పద్ధతి ప్రకారం ఇగో ముందర చూడండి అంత చెత్తనే ఇగో ఇక్కడ ఇంట్లో ముగ్గురు మొత్తం చెత్తనే ఏ గల్లీలో పోయినా ఇదే రకంగా చెత్త మోర్ల మురికి కూడా సరిగా తీస్తా లేరు మరి ఎలా ఎలాంటి అభివృద్ధి కాలేదు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో అన్ని చేసి ఉన్నాం నీళ్ళ టాకీలు కట్టించినాం సబ్ మరి ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేసినాం స్తంభాలు ఏర్పాటు చేసినాం ఇంటింటికి పైప్ లైన్ వేసినాం బోరించకెళ్లి నీళ్ళు తెచ్చినాము అట్లనే వాడికి వెళ్ళి పెద్ద రెడ్డి పేటకెళ్ళి కూడా నీళ్ళు తీసుకొని వచ్చి ప్రతి రోజు ప్రతి ఇంటికి నీళ్ళు దాపించడం అది కూడా లేదు అది కూడా బంద్ అయిపోయింది శ్మశాన వాటిక లేకుండే కొత్తగా శ్మశాన వాటిక కట్టించినాం లేకపోతే శవాలు పుడిచి పెడదామంటే స్థలం లేని పరిస్థితి నారాయణఖేట్లు ఉండే పిల్లలు ఆడుకునే కొరకు ఒక పార్క్ లేకుండే మరి నారాయణకేట్లో ఆక్సిజన్ పార్క్ పెట్టించినాం అదే మాదిరిగా అర్బన్ ఫారెస్ట్ పార్క్ కూడా శాంక్షన్ చేసి అర్బన్ ఫారెస్ట్ పార్క్ చేయించడం ఆర్టీఓ ఆఫీస్ తీసుకొచ్చినాం డిఎస్పీ ఆఫీస్ తీసుకొచ్చినాం సిసి రోడ్లు వేసినాం మోర్లు కట్టించడం నారాయణకేడు మొత్తం దాని ఏ రకంగా అయితే వాళ్ళు దాన్ని ఎన్కమడేషేషన్ నారాయణకేడ్ని ని ఆ నారాయణ కేట్ ని టోటల్ గా కూడా అభివృద్ధి దిశలో ముందుకు తీసుకుపోయినాం ఈ రోజు ఆ రోడ్డు నిజాంపేట నుంచి నారాయణకేట్ టౌన్ లోకి వచ్చే రోడ్డు కొరకని కూడా మరి రోడ్ సేఫ్టీలో యాభై కోట్ల రూపాయలు మంజూరు మంజూరు కొరకని ప్రతిపాదనలు పెట్టి ఆల్మోస్ట్ చేతికి వచ్చింది నేను ఎమ్మెల్యే దిగిపోగానే అది కూడా వాపస్ వెళ్ళిపోయింది నారాయణ కేట్ లో మేము మంజూరు చేసిన ఎస్డిఎఫ్ లో కానీ టీఆర్ఐటీస్ లో గానీ మంజూరు చేసిన పనులన్నీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక క్యాన్సల్ చేసారు మరి ఇప్పుడు అందరిని మభ్య పెట్టే కొరకైనా ప్రయత్నం చేస్తున్నారు మన ముస్లింలను మభ్య పెట్టే కొరకని ఎలాంటి ఆర్డర్ లేకుండా కూడా ఇగో మేము మీకు శ్మశాన వాటిగా కొరకని ఈ భూమి ఇస్తున్నాం అని చెప్పేసి వాళ్ళని మభ్య పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు అక్కడక్కడ గల్లీలలో కొబ్బరికాయలు కొట్టేసి అక్కడ మభ్య పెట్టే కొరకనే ప్రయత్నం చేస్తున్నారు ఈ రెండు సంవత్సరాల నుంచి ఏదైతే గతంలో మేము బతుకమ్మ చీరలు ఇస్తుంటేమో అవి ఆపేసి ఇంద్రమ్మ చీరలు ఇస్తాం ఇంద్రమ్మ చీరలు ఇస్తామని మురిపించి ఇప్పటి వరకు ఇంద్రమ్మ చీరలు ఇవ్వలేదు ఈ రోజు ఎలక్షన్ ఉందని చెప్పేసి రేపు ఎలక్షన్ ఉందని చెప్పేసి ఈ రోజు ఇంద్రమ్మ చీరలు ఇచ్చే కార్యక్రమం మొదలు పెట్టారు మరి మహిళలకు అందరు కూడా వడ్డీ మాఫీ చేస్తామని చెప్పేసి డాక్టర్ సంఘాలకు వడ్డీ మాఫీ చేస్తామని చెప్పేసి మాట్లాడి ఇప్పటి వరకు చేయలేదు ఇప్పుడు ఎలక్షన్ ఉందని చెప్పేసి ఈ రోజు ఏవో చెక్కలు అదేం చెక్క అంటారు పెద్ద చెక్కలు ఏమంటారు ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది ఇవి కేవలం కాంగ్రెస్ వాళ్ళకు ప్రజల మీద ప్రేమ లేదు నారాంకేడ్ పట్టణవాసుల మీద ప్రేమ లేదు కేవలం ఎలక్షన్ ఉందని చెప్పేసి ఎలక్షన్ లో ఓట్లు దండుకునే కొరకని మరొకసారి మోసం చేసి ఓట్లు దండుకునే కొరకనే ఈరోజు ఇవన్నీ కార్యక్రమాలు హడాబుడిగా రేపు రేపు ఎన్నికల నోటిఫికేషన్ వస్తా ఎల్లుండి నోటిఫికేషన్ వస్తా అని భయంతోనే ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళు ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు చెయ్యబోరు కాబట్టి నేను నారాంగేట్ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఇంద్రమ్మ చీర లేదు ఇక ఈ రోజు ఎలక్షన్ ఉందని చెప్పేసి రేపు ఎలక్షన్ ఉందని చెప్పేసి ఈ రోజు ఇంద్రమ్మ సీరల్ ఇచ్చే కార్యక్రమం మొదలు పెట్టారు మరి మహిళలకు అందరు కూడా వడ్డీ మాఫీ చేస్తామని చెప్పేసి డాక్టర్ సంఘాలకు వడ్డీ మాఫీ చేస్తామని చెప్పేసి మాట్లాడి ఇప్పటి వరకు చేయలేదు ఇప్పుడు ఎలక్షన్ ఉందని చెప్పేసి ఈ రోజు ఏవో చెక్కలు అదేం చెక్క అంటారు పెద్ద చెక్కలు ఏమంటారు ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది ఇవి కేవలం కాంగ్రెస్ వాళ్ళకు ప్రజల మీద ప్రేమ లేదు నారాయణకేట్ పట్టణవాసుల మీద ప్రేమ లేదు కేవలం ఎలక్షన్ ఉందని చెప్పేసి ఎలక్షన్ లో ఓట్లు దండుకునే కొరకని మరొకసారి మోసం చేసి ఓట్లు దండుకునే కొరకనే ఈరోజు ఇవన్నీ కార్యక్రమాలు హడాబుడిగా రేపు రేపు ఎన్నికల నోటిఫికేషన్ వస్తా ఎల్లుండి నోటిఫికేషన్ వస్తా అని భయంతోనే ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళు ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు చేయబోరు కాబట్టి నేను నారాయణకేట్ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా మీ ఇళ్ళకు ఓట్ వస్తే ఖచ్చితంగా ఈ బాకీ కార్డు పట్టుకొని మరి వాళ్ళు ఇచ్చిన హామీ కార్డు పట్టుకొని ఆరు గ్యారంటీల కార్డు పట్టుకొని వాళ్ళని నిలదీయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నా అదే మాదిరిగా ఈ నారాయణ పట్టణాన్ని ఎన్ని సంవత్సరాలు గెలిపించినా కాంగ్రెస్ వాళ్ళు ముడికి లాగా తయారు చేసి తప్పించి అభివృద్ధి చేయలేదు కాబట్టి మేము ఐదు సంవత్సరాలు మాకు అవకాశం దొరకగానే నారాయణ పట్టణాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసినాం కాబట్టి మీరందరూ కూడా కారు గుర్తు కోటేసి మరి మాకు భారీ మెజార్టీ ఇచ్చి మళ్ళొకసారి మున్సిపల్ చైర్మన్ గా మాకు నారాయణ కేర్లకు గెలవడానికి అవకాశం ఇవ్వాలి ఇదే కాంగ్రెస్ వాళ్ళు అబద్ధాలు చెప్తారు ఇల్లు ఇస్తాం అది ఇస్తాం ఇది అని ఏమి ఇవ్వరు ఇంకా రెండు సంవత్సరాలు కనుక గడిస్తే ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది మళ్ళా ఈ నారాయణ కేర్ పట్టణం డెవలప్ చేయాలంటే మళ్ళీ అది మా వల్లనే సాధ్యం అవుతుంది కాంగ్రెస్ వాళ్ళ కాదు కాంగ్రెస్ వాళ్ళు దోపిడీ తప్పించి అభివృద్ధి అనేది వాళ్ళకి రానే రాదు కాబట్టి మరి వాళ్ళకు బుద్ధి చెప్పాలి ఎలక్షన్ అని చెప్పేసి కార్గులు కోటేసి బుద్ధి చెప్పాలని నారాకేడ్ ఓటర్ మహాశాలకు కూడా విజ్ఞప్తి చేస్తాం లోకల్ టు గ్లోబల్ న్యూస్ అట్ యువర్ ఫింగర్ టిప్స్ మీ చేతిలో ఒక ఆయుధం డౌన్లోడ్ యాప్ డౌన్లోడ్డి బ్యాక్